కేవలం చట్టాలు చేయడానికి మాత్రమే ఈ ఈ శాసనసభలు ఇవన్నీ ఉండాలి. అమలు చేయడం అధికారులే చేయాలి, వాళ్ళకి స్వేచ్ఛ ఉండాలి, వాళ్ళకి రక్షణ ఉండాలి అనేది మా ఆలోచన అండి.
అంటే బొలిశెట్టి సత్య గారు, మన టోటల్గా చేగొండి హరిరామ జోగయ్య గారు ఆయన మూడు పేజీల లెటర్లో ఒక్క ప్రశ్ననైతే ఆయన స్టేట్ అవేగా అడిగారు.
హలో హలో
జనసేన టీడీపీల పొత్తు జనాభా ప్రాతిపదిక పైన కొనసాగుతుందా అనేటటువంటి ప్రశ్నను ఆయన క్లారిటీ చేశారు. బొలిశెట్టి సత్య గారు ఎట్లా స్పందిస్తారు దానిపై?
హలో, వినపడుతుందా నా వాయిస్ వినపడుతుందా శ్రీశైలం గారు?
అవునండి, అది తప్పు.
యా యా you can you can మాట్లాడొచ్చు పెంటపాటి గారు, వినిపిస్తుందండి, చెప్పు.
నేను ఆయన చెప్పిందంతా విన్నాను, చాలా బాగున్నది బొలిశెట్టి సత్యం గారు,
ఆయన మాట్లాడినాడు.
ఎస్ ఎస్
చాలా బాగున్నది. మేము ఫార్టీ ఇయర్స్ బట్టి పాలిటిక్స్లో ఉన్నాం, యాక్టివ్ పాలిటిక్స్. ఆ జిల్లా ఇప్పుడు ఆయన చాలా గ్రేట్ లీడర్ బొలిశెట్టి గారు, I respect him. Prime నైన్కి మంచిగా, అదే కాదు జనరల్గా జనసేనకి has been a great representative. మేము గెలిస్తే చాలు ఎవరికైనా ఇవ్వచ్చు chandrababu naidu అంటే కరెక్ట్ కాదు. ఇది pawan kalyan గారు ఆయన ఆనర్ కూడా రెస్పెక్ట్ చేసుకోవాలి. ఆఫ్టర్ లైఫ్ ఉంటుంది, ఎలక్షన్స్ తర్వాత కూడా లైఫ్ ఉంటుంది, మే తర్వాత లైఫ్ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళాడు, chandrababu naidu కు తెచ్చే మనుషులు కూడా ఎక్కడ పోరు, అక్కడ ఉంటారు. అక్కడ ఆయన pawan kalyan గారు పది ఇచ్చినా యాభై ఇచ్చినా ముప్పై ఇచ్చినా లెక్క కాదు. He has to be careful. ఎలాంటి వాళ్ళని రివైవ్ చేస్తున్నారు, ఒక బీస్ట్ని పంపించాక ఇంకో బీస్ట్ వస్తుందా, ఇది చూడాలి. చాలా కొంచెం అలార్మింగ్ పేర్లు వస్తున్నాయి సత్యం గారు, కొన్ని అలార్మింగ్ పేర్లు. And it is something it has to be watched. ఈ ప్రపంచం మారిపోతుంది, ఆ వ్యక్తి వెళ్ళిపోతే అంటే అవ్వచ్చు, బట్ చాలా అలార్మింగ్గా కూడా ఉన్నది కొన్ని న్యూస్. అదే జోగయ్య గారు చెప్పారు, బాగానే ఉన్నది. జోగయ్య గారు ఆయన గ్రేట్ పాలిటీషియన్ కాదని ఎవరు అంటలేదు, కానీ కొన్ని ఇష్యూస్ రేస్ చేశారు. ఆ ఇష్యూస్ అడ్రస్ చేయకపోతే తప్పకుండా ఒక రకమైన ఫీలింగ్ మాత్రం ఆయన మీడియా విశేషంగా వాడాడు హరిరామ్ జోగయ్య గారు. ఈవేళ చాలా డిబేట్స్లో ఇదే ఆశ్చర్యం చెప్పాను, మీడియాను వాడి కాన్షియస్నెస్ పెంచాడు అందరికి. అది ఇంపాక్ట్ ఏముంటుందో తర్వాత నేను చెప్పలేను, కానీ కాన్షియస్నెస్ పెంచాడు. అది ఒక రకంగా మనకి ఒక లెసన్. అది పెద్ద పవర్ఫుల్ ఫోర్సెస్ను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే వ్యక్తిగా చేశాడు. సో అది బొలిశెట్టి సత్యం గారు కూడా ఆయన పార్టీలో ఎవరైతే వింటున్నారో మాటలు కొంచెం ఓపెన్ ఇయర్స్ కూడా వినాలి.
ఎస్, రెండు వేల పంతొమ్మిదిలో pawan kalyan గారు స్టార్ట్ అయినప్పుడు పరిస్థితి ఉండేది మీరు అడిగింది. ఈవేళ కొద్దిగా పరిస్థితి మారింది, ఆయన బలం పెరిగింది, ఆయన విశేషంగా పోరాడాడు, దానికి ఏం డౌట్ లేదు. చాలా బ్రేవ్ మ్యాన్, చాలా ఫోర్స్ఫుల్ మ్యాన్, చాలా తట్టుకున్నాడు ఒక పవర్ఫుల్ ఒపోనెంట్తో. And he survive. It's a big thing, it's చిన్న విషయం కాదు ఇది. మనం అందరం పొలిటికల్ సైన్స్లో, పాలిటిక్స్లో ఇది చాలా రేర్గా ఇలా ఫైట్ చేసి బయటకు వచ్చే వ్యక్తి pawan kalyan గారు. చాలా ఇంటెలిజెంట్ మ్యాన్. కానీ I'm little worry. అది ఏంటంటే ఈ హరీలో, ఈ ఒబ్జెక్టివ్లో ఫ్యూచర్ ఏంటి, కమ్యూనిటీకి అట్లా ఫ్యూచర్ కూడా కాపాడుకోవాలి కేర్ఫుల్గా. ఎందుకంటే కాస్టిజం అనేది పోతాదా రేపు ఎలక్షన్ అవ్వాక? పోదు కదా, పోదు కదా. కాస్టిజం చాలా సివియర్ ఫోర్స్గా ఉన్నది. డామినెంట్ కాస్ట్ని ఫేస్ చేయటం బొలిశెట్టి సత్యం గారికి తెలుసు, నాకు తెలుసు, చిన్న విషయం కాదు. తెలంగాణలో కాస్టిజం చాలా సాఫ్ట్, సాఫ్ట్ casteism అందరూ.
Yes
ఎందుకంటే అక్కడ ఎలీట్ ఉన్నారు, రోజు కలుస్తారు, రెండు లక్షలు మూడు లక్షల మంది ఎలీట్ ఉన్నారు, ఒకరితో ఒకరికి సంబంధం ఉన్నారు హైదరాబాద్. ఇక్కడ ఆంధ్రలో ఎలీట్ లేదు. కాస్ట్ ప్రైమసీలో డామినెంట్ కాస్ట్ వాళ్ళ కులాలు ఉన్నారు, వాళ్ళ పెద్దలు ఉన్నారు, వాళ్ళ ఇంట్రెస్ట్, వాళ్ళ candidates strong fellows, ruthless fellows టికెట్లు ఇస్తారు, తీసుకొస్తారు. మిగతా వాళ్ళు ఓడిపోతారంటారు, వాళ్ళ దగ్గర డబ్బులు లేవంటారు, ఇదంటారు, అవన్నీ ఉంటాయి. చాలా కేర్ఫుల్గా వాచ్ చేసుకోవాలి. లేకపోతే ఒక ఐడియలిజం అనేది కూడా ఉండాలి politics. Idealism, that hard core cruel పాలిటిక్స్కి ఉండాలి, ప్లేస్ ఉండాలి. బట్ కొంచెం ఐడియలిజం కూడా ఉండాలి. ఆ ఐడియలిజం లేకపోతే కొంచెం పాలిటిక్స్ అనేది ఫెయిలియరా, తర్వాత ఇంపాక్ట్ వస్తుంది, తర్వాత ఇంపాక్ట్. సో నేను ఎదురు చూసేది ఏంటంటే డిమాండ్స్, ప్రాక్టికల్ డిమాండ్స్ కూడా సెటిల్ చేయాలి, పొత్తు అవసరం. Chandrababu Naidu necessary ally, but ఇక్కడ అన్నీ పూర్తిగా ఫోర్వర్డ్ చేస్తే ఎలాగ? Very difficult question. చాలా మంది రిస్క్ తీసుకున్నారు లైఫ్లో, చాలా మంది కెరియర్స్ అడ్డంపడ్డారు ఐడియలిజం. వాళ్ళ పరిస్థితి ఏంటి? పెద్ద ఏదో యుద్ధం గెలిచామని మనం పక్క నుంచి చప్పట్లు కొట్టాలి, అది కూడా ఆలోచించుకోవాలి. క్యాండిడేట్స్ కూడా వచ్చే పేర్లు అదర్ సైడ్ నేను చెప్పకూడదు, చాలా అలార్మింగ్గా ఉంది, అలార్మింగ్. అండ్ ఇది ఇది ఇచ్చారు టికెట్, వాళ్ళు ఇచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ సమ్ సీట్స్ నాకు ఏదో పలుకుబడి ఉన్నా చోట అసహ్యమైన క్యాండిడేట్ ఇస్తే మనం చేయెత్తాలా, అది కూడా ఆలోచించుకోవాలి. I hope ఆ భగవంతుడు అనుకోండి, మంచి అడ్వైజ్ అనుకోండి, pawan kalyan గారికి మంచి అడ్వైస్ ఇచ్చి ఈ ఐదు సంవత్సరాలు ఆయన చేసిన లీడర్షిప్ బాగా కంటిన్యూ అవ్వాలని నేను కోరుతాను.
yes.
డెఫినెట్గా బాగా ఫైట్ చేసాడు, వంద సార్లు రిపీట్ చేసినా అది చాలదు విశేషంగా. అండ్ ఈ స్టేజ్లో ఏంటి, ఈ కన్క్లూజన్ స్టేజ్లో ఎలా